అయ్యా జగన్ గారు, నేను కానిస్టేబుల్ అండి. మీరు ఒక టీఏలు ఒక డిఏలు లేకుండా వచ్చి జీతాల మీద మమ్మల్ని బతికిచ్చేద్దామని చూస్తున్నారు కదండి. ఈ రోజు మా ఆవిడ ఆ అదే జీతం లేక అదే ఇది లేక ఈ రోజు నన్ను చెప్తున్నాను కదా, వాళ్ళ అమ్మ చేత వాళ్ళ నాన్న చేత నన్ను కొట్టిపించింది. నేను కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఉన్నాను. వాళ్ళ నాన్న కరిగేశాడు. ఎక్కడ కరిగాడో అన్నీ నేను చూపిస్తానండి. మీరు చేసే పని వల్ల ఈ రోజు నేను చెప్తున్నాను కదండి, నేను మళ్ళీ కానీ యూనిఫామ్ వేసుకోవాలి అంటే అయితే పవన్ కళ్యాణ్ రావాలి లేదా జగన్ రావాలి. ఈ దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే నువ్వు చేసే నువ్వు చేసే ఎర్రి పసుపు పనుల వల్ల. జగనన్న ఆడెవడో నువ్వు చెప్తున్నా, నేను అన్నా అన్నానంటే ఈ రోజుకి నీకు గౌరవం ఇచ్చి చెప్తున్నాను కదా. ఎన్నో చూసి ఎంతో కష్టపడి వచ్చావని నేను నీకు గౌరవం ఇచ్చా. పవన్ కళ్యాణ్ కానీ chandrababu naidu కానీ అదే గౌరవం ఇచ్చాను నీకు. ఈరోజు నువ్వు ఒక డిఏ లేదు, సరెండర్ లేవు. చెప్తున్నాను కదా, పిల్లలతో గొడవలు ఆడుకొని అప్పులు చేసుకుని పిల్లలతో ఒక పోలీసు వాడి పరిస్థితి ఇది, అందరి పరిస్థితి ఇది చెప్తున్నాను కదా. నేను పవన్ కళ్యాణ్లా తెగించాను కాబట్టి ఈరోజు నేను ముందుకు వచ్చాను. చెప్తున్నాను కదా. నువ్వు అనుకున్నావు నాకు ధైర్యం లేదా, ఇది చెప్తున్నాను కదా. ఇదే ఈ మాట గుర్తుపెట్టుకో జగనన్న, నువ్వు ఎన్ని రోజులు చేస్తావో నువ్వు చెయ్యి. మాకు టీఏలు సరెండర్లు లేకుండా ఎన్ని రోజులు చేస్తావో నువ్వు చెయ్యి. ఎన్ని రోజులు చేసినా నీ ఇష్టం. ఒక పోలీసుడిగా చెప్తున్నాను కదా, నా పిల్లంతో నా పోలీ నా పిల్లం కూడా పోలీసు. ఈ రోజు దానికి నాకు సరెండర్లు ప ఈ రోజు నేను గొడవలు ఆడుకుని నేనే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసి వస్తుంది. అది జగన్ అన్న నువ్వు చేసే నువ్వు చేసే ఇది. నేను మళ్ళీ యూనిఫామ్ ఈ చెప్తున్నాను కదా, నన్ను మహా అయితే బొక్కలో ఎంత కేసులు పెడతారు. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ చెప్పాడు, నా కోసం ఆల్రెడీ లాయర్ని పెట్టా, ప్రతి స్టేషన్కి లాయర్ని పెట్టానని. ఈ పాపం అంతా నీదే. ఒక పోలీసు వాడికి నువ్వు సరెండర్ అయిపోవడం, టీఏలు అయిపోవడం, డిఏలు అయిపోవడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంఖ నాకిపోయారు అంటే అది నీ వల్లే. చెప్తున్నాను కదా, ఇదే ఫైనల్. నేను చెప్తున్నాను కదా, ఇది ఫైనల్. ఒక పోలీసోడు సంఖ నాకిపోయాడంటే నీ వల్లే.